ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం శృంగేరి శారదాంబ పీఠాధిపతులు విధుశేఖర భారతి స్వామికి రాయదుర్గంలో బ్రాహ్మణులు, పలువురు భక్తులు ఘన స్వాగతం పలికారు. విజయయాత్రలో భాగంగా అనంతపురం నుండి కర్ణాటక రాష్ట్రం దావణగిరకు పోలీసు బందోబస్తు మధ్య వాహన శ్రేణిలో వెళుతూ శుక్రవారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలో బ్రాహ్మణులు భక్తుల కోరిక మేరకు కాసేపు ఆగి పూర్ణకుంభ స్వాగతం స్వీకరించారు. అనంతరం భక్తులతో కాసేపు మాట్లాడారు. వారికి ఆశీర్వచనాలు అందజేశారు. రాయదుర్గం విశేషాలను అడిగి తెలుసుకున్నారు. మరో సందర్భంలో రాయదుర్గం వస్తానని కూడా వారికి తెలిపారు.
యతయో విశంతే వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగా శుద్ధ సత్వాః తే బ్రహ్మలోకే పరాంతకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే. యత్రం పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం తత్రాపి గహ్రం గగనం విశాఖస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం యో వేదాదో స్వరః ప్రోక్తో వేదాయ పరస్య మహేశ్వరః.
ఒక్క నిమిషం కొద్ది పక్కన తీయండి.
ಎಲ್ಲರೂ ದರ್ಶನ ಮಾಡ್ಕೊಳ್ರಿ. ಮುಂದೆ ಇದ್ದವ್ರು ಸ್ವಲ್ಪ ಸರಿರಿ. ಮುಂದೆ ಇದ್ದವ್ರು ಹಿಂದೆ ಅವಕಾಶ ಮಾಡ್ಕೊಡ್ರಿ. ಹಿಂದೆ ಹೋಗ್ರಿ. ಮಹಿಳೆಯರಿಗೆ ಸ್ವಲ್ಪ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಸೈಡ್ ಕೊಡ್ರಿ.
వచ్చేసేయ్, వచ్చేసేయ్, వెనక్కి వచ్చేసేయ్.
ದರ್ಶನ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಸ್ವಲ್ಪ ಸೈಡ್ ಬನ್ರಿ.
సాకు సాకు, తెగి తెగి.
ఏ తీరా. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.